అమ్మా అందరూ ఈరోజు మొన్న పంతొమ్మిదవ తారీఖు నాడు ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం
అన్న కొంచెం వెనకకి జరుగురే, కొంత వెనకకుంటే అంత వస్తారా? ఓ అమ్మా మీరు అయితే ఇటు పడేటి, మీరు వెనకకి జరుగురి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరుమణులందరికీ కూడా చీరలతో అందరికి కూడా అందించాలని, చీరలు అందించాలని సంకల్పించి ఈరోజు ఒక్కసారి మీరందరూ ఈ చీరలు చూడండి. గతంలో మనం ఇచ్చిన చీరలు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎటువంటి ఉండే, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఇస్తున్నటువంటి చీరలు మీరు చూడండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా మీరు రెచ్చగొడితే రెచ్చిపోకండి, కొంచెం ఆలస్యమైన మంచి క్వాలిటీతో ఈ చీరల్లాగానే మీ పెన్షన్లు మీకు అందించే అన్నీ కూడా మేము అందిస్తాం. కానీ కొంత ఆలస్యం అవుతుందేమో కానీ ఆగమాగం చేసి చిలకల కావాలి కట్టుకునే చీరలు అయితే మేము ఇవ్వడం లేదు, మీకు మంచి చీరలు ఇస్తున్నామనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఏపీఆర్ ఇక్కడ ఇప్పుడు ఐదుగురికి ఇస్తారా? మీ ఇంటింటికి డ్వాక్రా మహిళలందరికీ డ్వాక్రా మహిళలందరికీ రావడంతో పాటు రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఈరోజు ఇందిరమ్మ చీరల పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరే ఆలోచించుకోవాలా, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నారు. ఈ విధంగా మీకు.